చూస్తున్నాం. పరీక్షా కేంద్రానికి ప్రశ్నాపత్రం రాకపోవడంతో విద్యార్థులను వెనక్కి పంపించేసిన ఘటన సంగారెడ్డిలో జరిగింది. గతంలో డిగ్రీ ఫెయిల్ అయిన విద్యార్థులకు సంగారెడ్డిలోని సెయింట్ ఆంథోనీ కళాశాలలో పరీక్షా కేంద్రం ఏర్పాట్లు చేశారు. అయితే పరీక్షా కేంద్రానికి ప్రశ్నాపత్రం రాకపోవడంతో విద్యార్థులను వెనక్కి పంపించేసింది కళాశాల యాజమాన్యం. దీంతో విద్యార్థులు ఆందోళనకు దిగారు. మీడియా ఎంట్రీతో విద్యార్థుల్ని వెనక్కి రప్పించారు.
నా పేరు రవీందర్. నేను N M G D Jogipet degree college one time choice కింద ఎగ్జామ్ ఫీజు కట్టాను. ఇక్కడికి వచ్చేసరికి నా హాల్ టికెట్ ఓయూ నుంచి వచ్చింది, కానీ ఇక్కడ సెంటర్లో హాల్ టికెట్ రాలేదు, పేపర్ రాలేదని చెప్తున్నారు. అడిగితేనేమో ఓయూ వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోండి అని చెప్తున్నారు. ఇప్పుడు రాయకపోతే మాది మళ్ళీ ఇక డిగ్రీ అనేది మొత్తం క్లోజ్, ఇక చదువుడు అనేది ఉండదు. మళ్ళీ రావాలంటే మళ్ళీ ఫస్ట్ నుంచి డిగ్రీ చేయాలి. కాలేజ్ వాళ్ళు అడిగితేనేమో కొద్దిసేపు ఆగండి అని అంటున్నారు. ఎగ్జామ్ టైం ఏమో అయిపోయింది. ఇప్పుడు మేము ఏం చేయాలో మాకు అర్థం కావడం లేదు. ఈ ఎగ్జామ్ ఫీజు కట్టినాము, అన్నీ కట్టినాము, హాల్ టికెట్ కూడా ఓయూ నుంచి వచ్చింది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎగ్జామ్ ఇంతకుముందు కూడా నేను ఎగ్జామ్ రాశాను, వేరే ఎగ్జామ్ కూడా రాశాను. ఇప్పుడు సబ్జెక్ట్ ఫీజు ఐదు వేలు, సబ్జెక్ట్ ఫీజు ఐదు వేలు, ఈచ్ వన్ సబ్జెక్ట్కు ఐదు వేలు. కానీ ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి హాల్ టికెట్ నెంబర్ ఉంది, కానీ అక్కడ సెంటర్లో నంబర్ లేదని చెప్తున్నారు.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గారెడ్డిని ఫోన్ లైన్ ద్వారా అడిగి తెలుసుకుందాం. దుర్గారెడ్డి, పరీక్షా కేంద్రానికి ప్రశ్నాపత్రం అందకపోవటం మీద డీటెయిల్స్ ఏంటి?
రేణుశ్రీ, ఇక మధ్యాహ్నం రెండు గంటలకు ఉస్మానియాకు సంబంధించిన విద్యార్థులు సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎగ్జామ్ సెంటర్ కు మాత్రము హాల్ టికెట్ మంజూరు చేశారు. కానీ ఎగ్జామ్స్ పరీక్ష కేంద్రానికి వచ్చే ఆ ప్రశ్నల సీట్ మాత్రం రాలేదు. దీంతో పాటు ఎక్కడైతే వాళ్ళు ఒక్కొక్క పరీక్షకు వారు కట్టాల్సిన ఐదు వేల రూపాయలు ఫీజు కట్టడం జరిగింది. హాల్ టికెట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ రెండున్నర తర్వాత ఎగ్జామ్ రాయడానికి ఇక్కడికి వచ్చిన తర్వాత విద్యార్థులకు మాత్రము చుక్కలు చూపించే ప్రయత్నం జరిగింది. సెయింట్ ఆంతోని ఆ ప్రైవేట్ పాఠశాలకు వచ్చిన తర్వాత మీకు పరీక్ష పత్రాలు రాలేదు కనుక మీరు తిరిగి వెళ్ళాలని చెప్పి వాళ్ళంతా చెప్పడంతో విద్యార్థులు మీడియా ఎంట్రీ అయింది. మీడియా ఎంట్రీ కాగానే మేము పరీక్షకు అనుమతిస్తాము, ప్రశ్న పత్రాలు తెప్పిస్తాము, ఆ ప్రశ్న పత్రాలు వచ్చాము, ఒక పది నిమిషాలు ఆగాల్సి చెప్పారు. కానీ ఇప్పటివరకు మాత్రం ప్రశ్న పత్రాలు రాలేదు, అందలేదు. మరి కాసేపట్లో అయిన తర్వాత మరి సమయం ఇస్తామని చెప్తున్నారు. ఒకవేళ నిజంగానే మిగతా చోట్ల పరీక్ష రాశారు, మిగతా విద్యార్థులు మరొకరి నుంచి ఇక్కడ పేపర్ లీకేజ్ అయితే ఇక్కడ అనుమతిస్తారా లేకుంటే బయటకు పంపిస్తారని వేచవలసిన అవసరం ఉంది. లేదంటే మనం చూస్తే మాత్రము ఆ విద్యాశాఖలో లోపాలు ఒకటొకటి బయటపడుతున్నాయి. ప్రభుత్వంలో జరుగుతున్న పరిణామాలను విద్యాశాఖ నిర్లక్ష్యం వ్యవహరిస్తుందని విద్యార్థులు ఆలోచించారు.
Right,
దీంతో పాటు మనం చూస్తే ఇప్పటివరకు.
thank you Durgareddy.